హలో అందరికీ గుడ్ మార్నింగ్. చూసారు కదా, మేము వచ్చేసరికి చెట్లు అన్నీ ఇలా అయిపోయాయి. లాస్ట్ టైం మీకు వీడియో ఆల్రెడీ పెట్టాను కదా. సో మా అత్తయ్య ఇంతే, చెట్లు చూడదు ఏం చూడదు. పైప్ కూడా తీసుకొచ్చాను మంచిగా పెట్టమని చెప్పేసి, వాటర్ పెట్టమని. చూడండి అక్కడ ఎంత ఎండిపోయిందో. సో ఇప్పుడు ఇదంతా మళ్ళీ నేను రిపేర్ చేసుకోవాలి. చూసారా వెల్లుల్లిపాయలు ఎలా అయిపోయా. మా అత్తమ్మకి చెప్పేసి వెళ్తే ఇలా అన్నమాట. చూడండి చాలా బాధేస్తుంది నాకే చూస్తుంటే, చెట్లు పెట్టి వాటిని బాధ పెట్టినట్టు అవుతుంది. సో ఇవన్నీ కూడా మళ్ళీ రిపేర్ అంటే వాటర్ పెట్టాలి, ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. సో ఫైనల్గా ఇలా అయిపోయింది. మళ్ళీ ఈవినింగ్ వాటర్ పట్టాలి, ఇప్పుడు ఎందుకు నన్ను పట్టలేదన్నమాట.
అవన్నీ కోతులు పీకినాయి అన్నాడు.
సో ఫైనల్గా కోతులు వీకాయని మా హస్బెండ్ వచ్చి చెప్తున్నాడు, కానీ వీళ్ళ అమ్మే వీక్ ఉంటుంది. ఎందుకంటే మా అత్తమ్మకి కొంచెం బద్ధకం అన్నమాట. చూడండి కోతులు వీక్తే వాటర్కి ఏమైంది పోయినకి, అక్కడ చూడండి ఎంత ఎండిపోయిందో.
బద్ధకం కాదు.
సో అక్కడ చూడండి మొత్తం ఎలా ఎండిపోయిందో. వాటర్ లేవని కాదు, బోరు కూడా
వయసు వయసు ఎక్కువ ఉన్న వయసు ఉన్నామే అని చెప్పాలి.
వయసున్నామే కాదు, ఏమో మస్తు హుషారమ్మ, అట్లేం లేదు చూడండి. సో ఫైనల్గా ఇదన్నమాట. చాలా బాధేస్తుంది, మళ్ళీ ఎప్పుడు ఇంప్రూవ్ అవుతుందో ఏమో చూద్దాం. ఓకే మరి బాయ్.
మామూలు అయితే కోతి కగ్గ అని చెప్పి మాట్లాడుతుంది.
ఈవినింగ్ వ్లాగ్ చేస్తాను ఫ్రెండ్స్, అప్పుడు ఖచ్చితంగా చూడండి. ఉల్లిపాయలు చూడండి ఎలా ఎండిపోయిందో అసలు. పైపుకు ఎంత దూరం ఉంది చూడండి, ఆ మాత్రం కూడా పట్టలేదు మా అత్తయ్య, బాధేస్తుంది. ఓకే రైట్, మరి వీడియో నచ్చితే లైక్ షేర్ చేసి కామెంట్ చేయండి. ఈరోజు తులసి అమ్మవారు.